ఇప్పుడు బయట కోడి పందెం జరుగుతుందా?
జరుగుద్ది, పెడతారు పెడతారు, ఖచ్చితంగా పెడతారు.
ఆ జరిగే పందాలన్నింటినీ యూట్యూబ్లో లైవ్ వీడియోస్ కింద పెడుతుంటారనమాట. నువ్వు అక్కడికి వెళ్ళి పందెం కాసే బదులు నువ్వు నామే పందెం కాయ, నేను నీమే పందెం కాస్తాను.
మరి నేను అన్నీ ఎప్పుడు పెద్ద పందాలాగా వస్తాను. మరి నువ్వు
రే 25,000 అయినా సరే నేను పెడతా.
25,000 అంటే కష్టం రా, మినిమం 50,000 పెట్టకపోతే మనకి వర్కౌట్ అవ్వదు.
50,000? సరే కాద్దాం. కోడి పందాలు లైవ్.
భీమవరం ఒకటి, భీమవరం ఉంది.
ఒరే ఇగో భీమవరంలో జరుగుతుంది, మ్యాచ్ స్టార్ట్ అయిపోతుంది. నెమలి డేగ ఉన్నాయి, నీకేం కావాలి? నాదైతే నెమలి రే.
ఊరి అది నీలాగే సన్నగుంది, గెలవదు. నా పందెం డేగ మీదే, డేగ మీద నా పందెం 50,000 కాసుకో.
ఎంత? నెమలి గెలిస్తే నా పందెం 50,000
ఊరే నా మాటని ఫోన్పే చేశారా ఎందుకు?
చేసేసుకుందాం.
అది కొట్టు కొట్టు కొట్టు.
ఎస్, అది దెబ్బ అంటే.
ఇప్పుడు నాదిస్తుంది చూడు. చెప్పారా చెప్పారా?
నెమలి దెబ్బ, నెమలి దెబ్బరే అది.
కొట్టవే.
యా యా, అదిరా నెమలి దెబ్బ అంటే అది. కట్ట 50,000 పంపు. నామే గెలిచేదోనా? అంతే, అన్నీ జరగవు.
పంపించా.
మళ్ళీ సాయంత్రం పందెం జరుగుతుంది, వచ్చేస్తాను. బాయ్. బేబీ, పండగ వెళ్ళడానికి డబ్బులు అడిగావు కదా, సెట్ చేస్తాను.
ఏమైందిరా?
50,000 రా. ఉన్నది మొత్తం వచ్చి డ్యాగ మీద పందెం వేశారా, ఎగేసుకుపోయిందిరా. అయినా వాడట గెస్ట్ చేశాడు అంత కరెక్ట్గా అంత సన్నది గెలిచిద్దని.
ఫస్ట్ టైం అయితే వాడు కనిపెట్టేవాడు కాదురా, సెకండ్ టైం కాబట్టి వాడు కనిపెట్టేశాడు.
ఫస్ట్ టైం ఏంటి, సెకండ్ టైం ఏంట్రా, లైవ్ కదా ఇది.
అది పోయిన సంవత్సరం యూట్యూబ్ వీడియో రా అది.
ఏం డల్లు కూర్చున్నా?
ఏమీ లేదురా, ప్రతి సంవత్సరం సంక్రాంతి మా ఊరెళ్ళి సూపర్గా ఎంజాయ్ చేసేదాన్ని. ఈ సంవత్సరం ఎంజాయ్ చేయలేకపోతున్నాను. నాకు బస్ టికెట్ బుక్ చేసిగా మా ఊరు వెళ్తాను.
బస్ టికెట్లు అంటే రేట్లు వాసిపోతాయి. దీన్ని ఎలా వాళ్ళు ఎక్కడే కూర్చోబెట్టి అన్యాయం చేపియాలి, ఏదో ఒకటి చేయాలి. అంటే ఇప్పుడు సంక్రాంతి రోజు మీ ఊర్లో ఏం చేస్తావు సార్ చెప్పు?
దేనికి?
నీకు అక్కడ వచ్చే ఎంజాయ్మెంట్ మొత్తం ఇక్కడే ఇచ్చేస్తా.
ఆ ఎంజాయ్మెంట్ ఇక్కడ క్రియేట్ చేయలేం లేరా, నాకు బస్ టికెట్ బుక్ చేయి.
నీకు అదంతా ఎందుకు? ఆ ఎంజాయ్మెంట్ ఇక్కడ ఇస్తా అన్నాను, నువ్వు ఏంటో చెప్పు.
ఏముందిరా, ఫస్ట్ డే భోగి, తెల్లరగట్టలు లేచి భోగి మంట వేసుకోవాలి.
భోగిమంటే కదా, మన బలాగాడి సర్టిఫికేట్ల దగ్గర నుంచి ఇంట్లో బొచ్చెడు పాత ఐటమ్స్ ఉన్నాయి, వాటన్నిటితో నీకు పెద్ద మంట తయారు చేస్తాను.
అదే రోజు సాయంత్రం బొమ్మల కొలువు తయారు చేసుకొని చిన్నపిల్లలందరినీ పిలిచి భోగిపళ్ళు పోసుకొని సెలబ్రేషన్స్ చేసుకోవాలి.
బొమ్మల కొలువే కదా, మన అపార్ట్మెంట్లో పిల్లలు చాలామంది ఉన్నారు, వాళ్ళందరినీ పిలిచేస్తా, నువ్వు భోగి పళ్ళు ఆడేసుకో.
సంక్రాంతికి మా అమ్మ అరిసెలు, జంతికలు, గులాబీలు ఇవన్నీ తయారు చేస్తుంది. అవన్నీ ముందు పెట్టుకొని తింటుంటే ఎంత బాగుంటుందో తెలుసా?
అరిసెలు, బంతికలు, జలాపూలు, అవన్నీ స్వగృహాలు దొరుకుతాయి, తెచ్చేద్దాం.
భోగి, సంక్రాంతి, కనుమ మూడు పండగలకి మూడు జతలు కొత్త బట్టలు వేసుకోవచ్చు.
3 జతలు అంటే జత 1000 రూపాయలు వేసుకున్నా, 3 జతలు 3000. ఓకే, కొనిచ్చేస్తా.
సంక్రాంతికి మా ఊర్లో కోడి పందాలు పెడతారు. అందులో పందెం పొడిస్తే ఎన్ని డబ్బులో.
కోడి పందాలే కదా, ఇక్కడ నుంచి 10 కిలోమీటర్ల కోడి పందాలు వేస్తారంట, అక్కడ తీసుకెళ్ళి తెచ్చేస్తా.
దాని తర్వాత కనుమ.
చికెనేగా.
ఏ చికెన్ ఏంట్రా, చికెను చికెన్తో వెరైటీ, మటను మటన్తో వెరైటీ, గారెలు, అబ్బో బోల్డ్ వెరైటీలు రా బాబు.